అందరికీ శుభోదయం ఇరవై ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి సింగిల్ డిజిట్ మాత్రమే వస్తుంది ఎన్నికల్లో మనం మళ్ళీ అధికారంలోకి రాబోతున్నాం అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి అంటే ఓడిపోయి రెండు వారాలకు కూడా కాలేదు కానీ జగన్మోహన్ రెడ్డికి అప్పుడే అధికారంలోకి రావాలి తొందరగా తొందరగా ఇప్పుడున్న కోటమి ప్రభుత్వం పోవాలి అని ఏ స్థాయిలో కోరిక ఉందో అర్థం చేసుకోవచ్చు దీన్ని బట్టి నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక మీటింగ్ పెట్టాడు తాడేపల్లిలో ఓడిపోయిన ఎమ్మెల్యేలందరినీ పిలిచి మొత్తం తన పార్టీ వాళ్ళని దిశానిర్దేశం చేయడం కోసం అని చెప్పి ఈ మీటింగ్ పెట్టినట్టు అనుకోవాలి కానీ ఈ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలన్నీ వింటే ఆయన ఏమాత్రం వన్ పర్సెంట్ కూడా మారలేదు ఆయన వ్యవహార శైలిలో ఆయన థింకింగ్ ప్రాసెస్లో ఎటువంటి మార్పు లేదు అనే విషయం తేట తేలం అవుతుందన్నమాట వింటే మీరు మొత్తం స్పీచ్ ఇరవై ఇరవై తొమ్మిదిలో సింగిల్ డిజిట్ వస్తుంది అని చెప్పడం ఒకటే కాదు దాని కారణం ఆయన మాట్లాడిన మిగతా మాటలు కూడా ఒకసారి వాటిని నేను విశ్లేషిస్తాను ఒక రకంగా ప్రతి మీటింగ్లో కూడా జగన్మోహన్ రెడ్డి రోదన వింటున్నాం మనం ఏంటి నేను ఇన్నిసార్లు బట్టలు నొక్కాను ఇన్ ఇంతమందికి ఇన్నిసార్లు బ్యాంకుల్లో వేశాను తొంభై శాతం హామీలను అమలు చేశాను రెండు లక్షల డెబ్భై వేల కోట్ల రూపాయలు డీబీటీ ద్వారా బ్యాంకుల్లో వేశాను అరవై ఐదు లక్షల మందికి పెన్షన్లు ఇచ్చాను యాభై నాలుగు లక్షల మంది తల్లులకి అమ్మఒడిచ్చాను ఈ విధంగా చెప్పుకుంటూ పోయాడు చాలా చేయుత ఇచ్చాను ఆసరా ఇచ్చాను ఇళ్ళ పట్టాలు ఇచ్చాను అవి ఇచ్చాను ఇవి ఇచ్చాను ఇవన్నీ కూడా తన జేబులోంచి ఇచ్చాను అనుకుంటాడు ఆయన ఏమైంది ఆ అక్కా చెల్లెళ్ళ ప్రేమలు ఆప్యాయతలు ఆ అవ్వ తాతల ప్రేమలు ఆప్యాయతలు అని విలపిస్తున్నాడు ఆయన ఇక్కడ విషయం ఏంటంటే మీరు బట్టలు నొక్కి డబ్బులు ఇచ్చిన వ్యవహారంలో జనానికి ఒక స్పష్టమైన అవగాహన ఉంది మీరు మీ జేబులో నుంచి లేకపోతే మీ తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తుల నుంచి ఇవ్వలేదు అది ప్రభుత్వ ధనం ప్రభుత్వ ధనం అంటే ప్రజలకు కట్టినటువంటి పన్నులు సో ప్రజల డబ్బునే ప్రజలకు ఇచ్చారు కొంతమందికి తర్వాత మొట్టమొదటిసారిగా చరిత్రలో జగన్మోహన్ రెడ్డి తానొక్కడే ఒక సంక్షేమ పథకాన్ని అమలు చేసినట్టుగా మాట్లాడతాడు ఎప్పుడు అది కరెక్ట్ కాదు చాలామంది గతంలో కూడా సంక్షేమ పథకాన్ని అమలు చేశారు దాన్ని కొంత మెరుగ్గా చేసి ఉండవచ్చు జగన్మోహన్ రెడ్డి అనే విషయం ప్రజలకు అర్థమైంది కానీ జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికీ ఓటమి తర్వాత కూడా అర్థం కాల ప్రజలకు కావాల్సింది బటన్లోకి డబ్బులు ఇవ్వడం ఒకటే కాదు డీబీటీ ఒకటే కాదు ఇంకా చాలా కావాలి అని ప్రజలు ఈసారి ఎన్నికల్లో ఈవీఎం బటన్లు నొక్కి మరీ ఒక్కాణించారు అయినా కూడా జగన్మోహన్ రెడ్డికి అర్థం కావడం లేదు బటన్లు నొక్కితే డీపీటీ ద్వారా కొంత బిచ్చం వేస్తే ప్రజలకి సరిపోదు ఇంకా చేయాల్సినవి ఏవో ఉన్నాయి ప్రజలు ఇంకా ఏదో కోరుకుంటున్నారు అనేటువంటి మెసేజ్ ఈ ఎన్నికల్లో అంత స్పష్టంగా అందరికీ అర్థమైనా కూడా జగన్మోహన్ రెడ్డికి మాత్రం అర్థం కావడం వల్ల పదే పదే అవే మాటలు మాట్లాడుతూ ఉన్నాడు అప్పటి నుంచి ఇప్పటి వరకు తర్వాత తనకు తాను ఒక సంస్కరణ వాది ఒక సంస్కర్త ఏ కందుకూరి వేరే ఏ ఏ ఈశ్వరచంద్ర విద్యాసాగర్ మరొక రాజా రామ్మోహన్ రాయ్ అని చెప్పి అనుకుంటాడు అతను అంటే అతను ఒక ఆల్టర్నేట్ రియాలిటీలో బతుకుతున్నాడు అతను ఒక ప్రపంచాన్ని సృష్టించుకున్నాడు ఆ ప్రపంచంలో అతను చెప్పే వాస్తవాలు వేరే వాస్తవాలు కాదు అయినా ఎందుకు ఓడిపోయామని పదే పదే అంటాడు ఎందుకంటాడు ఆ మాట ఆయన ఎందుకు ఓడిపోయాడు అనే విషయం తెలియని వాళ్ళు ఎవరో లేరు రాష్ట్రంలో ఎవరిని అడిగినా కూడా అనర్గణంగా ఒక గంట సేపు చెప్పగలరు ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈసారి ఎన్నికలో ఓడిపోయాడు ఇంత పెద్ద ఎత్తున కానీ ఆయనకి మాత్రం అర్థం కాదు అది ఎందుకు అర్థం కాదంటే ఆయన వాస్తవాలు వేరే ఎంతసేపు నేను బటన్లోకి డబ్బులు ఇచ్చాను అని అనుకుంటాడు కానీ నేను గొప్ప పాలన అందించాను అనుకుంటాడు కానీ నా పాలనలో ఏమన్నా లోపాలు ఉన్నాయా నేను చేసిన అరాచకాలు ఏమన్నా ఉన్నాయా నేను ప్రత్యర్థుల్ని అణిచివేసిన విధానం ఏదన్నా ఉందా ప్రజల బానిసలుగా చూశానా నేను పాలనని ఒక మాఫియా రాజ్యంగా నడిపానా ఇష్టారాజ్యంగా బంధుప్రీతి చూపించానా అడ్డగోలుగా కావలసిన వాళ్ళకి దోచిపెట్టానా ఇట్లాంటి ప్రశ్నలు ఏమీ వేసుకోడు ఉదాహరణకి విశాఖపట్నంలో రిషికొండ మీద ఆయన కట్టిన ప్యాలెస్ మీద ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు జాతీయ స్థాయిలో కూడా గత నాలుగైదు రోజులుగా చాలా పెద్ద ఎత్తున కథనాలోచన ఎవరైనా అది చూసి కొంత ఫీల్ అవుతారు దానికి సంబంధించి కనీసం జస్టిఫై చేసుకోవడానికన్నా ఏమైనా చెప్తారు కానీ జగన్మోహన్ రెడ్డి నిన్న ఆ ప్రస్తావన కూడా తీసుకురాల అంటే అతని రియాలిటీలో అతను సృష్టించుకున్నటువంటి ప్రపంచంలో అది ఉండదు ప్రపంచం అంతా కూడా కూస్తున్న ఆ విషయం మీద తనకు మాత్రం కనిపించదు అది అదొక ఇష్యూనే కాదు అతనికి తాను ఏదైతే అనుకుంటాడో అదే ఇంపార్టెంట్ నన్ను గెలిపించడం ఇంపార్టెంట్ ఈ ప్రపంచానికి కాబట్టి అదొకటే ఇంపార్టెంట్ మిగతా ఏ విషయాలు ఇంపార్టెంట్ కాదు ఇంకొక మాట అంటాడు నలభై శాతం మంది ఓట్లేశారు మనకి తక్కువేమీ లేదు అని కొంతవరకు వాస్తవమే నలభై శాతం మంది ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డికి ఆయన పార్టీకి ఓట్లేశారు అయితే ఇదే మనిషి రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి కూడా నలభై శాతం ఓట్లు వచ్చినప్పుడు ఎంత హేళనగా మాట్లాడాడు ఇరవై మూడు అనే అంకెను కూడా ఎంత ఎగతాళి చేశాడు అప్పట్లో కానీ నీకు మాత్రం నలభై శాతం ఓటింగ్ వస్తే మన వెనక చాలామంది ప్రజలు ఉన్నారు మనకు నలభై శాతం ఓట్లు వచ్చినాయి అని చెప్తాడు అదే ఆయన ఆల్టర్నేట్ రియాలిటీ తనకు వచ్చినప్పుడు చాలా అది ఇంపార్టెంట్ కానీ వేరే వాళ్ళకి అదే ఓటింగ్ శాతం వస్తే అది ఇంపార్టెంట్ కాదు అది గొప్ప కాదు ఇంకొకటి తనకు తాను ఒక నిజాయితీ పరుడిగా మాట మీద నిలబడే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి ఊహించుకుంటాడు అతని ప్రపంచంలో అతనే సత్యహరిశ్చంద్రుడు ఏమంటాడు చంద్రబాబు లాగా అబద్ధాలు చెప్తే ఇంకో పది శాతం ఓట్లు నాకే వచ్చేవి చాలామంది అంటున్నారట జగన్మోహన్ రెడ్డి గారు మీరేంటి మరింత నిజాయితీగా ఉంటారు అయితే అధికారం కోసం అబద్ధాలు చెప్పటం నా లక్షణం కాదు ఇదే ధర్మం కాదు న్యాయం కాదు అనుకున్నాడట జగన్మోహన్ రెడ్డి అందుకనే అబద్ధాలు చెప్పలేదట రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో ఎన్ని అబద్ధాలు చెప్పాడు ఒక ప్రత్యేక హోదానే కాదు ఒక మధ్య నిషేధమే కాదు ఒక సిపిఎస్ఏ కాదు ఒక ఇంగ్లీష్ మీడియమే కాదు ఎన్నో రకాలుగా అబద్ధాలు చెప్పాడు కానీ అవన్నీ అబద్ధాలుగా కనిపించామన్నమాట జగన్మోహన్ రెడ్డికి సాధ్యం కానిది సాధ్యం కానిది అని చెప్పాడట ఈయన అందువల్లనే ఓడిపోయాడట అంటే అతని జస్టిఫికేషన్ అది ఓటమికి తర్వాత కొన్ని పదాలు వాడతాడు ఆ పదాలు జగన్మోహన్ రెడ్డి సొంతం కాదు అవి రాసిచ్చినవి ఆయన ఆస్థానంలో పెట్టుకున్నాడు కదా మీడియా అడ్వైజర్గా గతంలో ఈనాడులో పనిచేసి తర్వాత సాక్షిలో పనిచేసినటువంటి జీవిడి కృష్ణమోహన్ అని చెప్పి ఆయన రాసిస్తాడు దుష్ట చతుష్టయం ఇలాంటి మాటలు సహజంగా జగన్మోహన్ రెడ్డికి రావు అవన్నీ కూడా అటువంటి వారు రాసిచ్చినవే ఇప్పుడు కొత్తగా కొన్ని పదాలు మాట్లాడాడు నిన్న కూడా మనం కౌరవ సామ్రాజ్యంలోకి వెళుతున్నాం మనం పాండవులం వాళ్ళు కౌరవులు శకుల్లాగా పాచికలు ఆడారు వాళ్ళు ఓటమి పొందారు పాండవులు అంటే తను తాను పాండవులుగా ఊహించుకుంటున్నాడు కానీ గమ్మత్ ఏమిటంటే అసెంబ్లీని ఇప్పుడు కౌరవ సామ్రాజ్యంలాగా పోల్చాడండి వాళ్ళంతా కౌరవులు అక్కడ కౌరవ సామ్రాజ్యంలోకి మనం వెళితే మనల్ని అక్కడ మాట్లాడిస్తారు అని చెప్పి అను అనుకోలేము స్పీకర్గా కూడా ఎట్లాంటి వాళ్ళని తీసుకుంటున్నారో చూడండి అని అయ్యన్న పాత్రుడు గురించి ప్రస్తావించారు గమ్మత్ ఏమిటంటే నిజంగా గౌరవంలాగా ప్రవర్తించింది వీళ్ళు అసెంబ్లీలో అరాచకంగా బూత్లో మాట్లాడించింది వీళ్ళు ప్రతిపక్ష నాయకుడి మీద ఆ రోజున ఇరవై మూడు సీట్లే వచ్చినాయని ఒక సీనియర్ నాయకుడు అనే గౌరవం లేకుండా వయసులో పెద్దవాడైన గౌరవం లేకుండా మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడు అనేటువంటి గౌరవం లేకుండా దగ్గరుండి మరి జగన్మోహన్ రెడ్డి బూతులు మాట్లాడించాడు ఇప్పుడు తనకు అటువంటి పరిస్థితి ఎదురవుతుందేమో అని చెప్పి దాన్ని ఎట్లా ఫ్రేమ్ చేశాడో చూడండి కౌరవ సామ్రాజ్యంలోకి ప్రవేశించబోతున్నాడట ఈయనేమో ధర్మబద్ధుడు అవతలవాడంతా కౌరవులు అంటే వీటన్నిటివంటి పదే పదే మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే జగన్ యొక్క వాస్తవాలు వేరే ఉంటాయి అప్పుడెప్పుడో సజ్జల రామకృష్ణారెడ్డి అన్నాడని చెప్పి వచ్చింది పేపర్లో ఏంటి మా ఓటర్లు వేరే అని అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి యొక్క వాస్తవాలు వేరే ఉంటాయి యాక్చువల్గా ఉండేటువంటి వాస్తవాలని జగన్మోహన్ రెడ్డి గుర్తించడు అందుకనే తాను కానివ్వండి తన ప్రభుత్వం కానివ్వండి చేసినటువంటి అనేక అనేక రాజకాలు గురించి ఆయనకి స్పృహ ఉండదు ఆ సెల్ఫ్ అవేర్నెస్ అనేది ఉండదు ఆయనకి ఆయన పర్సనాలిటీలో ఒక లక్షణం అది ఇంకొక మాట అన్నాడు స్పెషల్ స్టేటస్ గురించి ఎంత విచిత్రం చంద్రబాబు నాయుడు వచ్చి ఆయన ప్రమాణ స్వీకారం చేసి ఇంకా పది రోజులు కాలేదు పన్నెండవ తేదీన చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు ఇవాళ ఇరవై ఒకటవ తేదీ ఇంతలోకే ప్రత్యేక హోదా తీసుకురాలేదు ఇంకా శిశుపాలుడి తప్పుల చిట్ట అప్పుడే నిండిపోయింది అని మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి ఈ శిశుపాలుడు అనే పదం కూడా ఆయనకు తెలిసింది కాదు రాసిచ్చారు వాళ్ళు రాసిచ్చింది చదువుతున్నాడు ఆయన బ్రీఫ్ చేయించుకున్నాడు శిశుపాలుడు అంటే ఏమిటి అని పది రోజుల్లోనే చంద్రబాబు నాయుడులో శశిపాలుడు కలిపి కనిపించాడు అంతేకాదు ప్రత్యేక హోదా అనేటువంటి మాటను కూడా ఉచ్చరించడానికి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ఇష్టపడాల ఒక్క పబ్లిక్ మీటింగ్లో కానీ ఒక గవర్నమెంట్ కాన్ఫరెన్స్లో కానీ స్పెషల్ స్టేటస్ ప్రత్యేక హోదా అనే మాట మాట్లాడాల అట్లాంటి వ్యక్తి వాళ్ళు ఏమంటాడు మరి కేంద్రంలో మెజారిటీ రాలేదు ఆ ప్రభుత్వానికి ఈయనకేమో పదహారు సీట్లు వచ్చాయట పదహారు సీట్లు వచ్చినాయి అన్నాడు పదహారు సీట్లు వచ్చాయని చెప్తున్నాడు మరి పదహారు సీట్లు వస్తే మేమీదే ప్రభుత్వం అక్కడ ఆధారపడితే మీరే చక్రం దిప్పుతుంటే మరెందుకు పరిచయ హోదా తీసుకురాలేదు ఇంకా నిన్న ఇరవయో తేదీ అప్పటికే తీసుకురావాలన్నమాట ఇంకా ఎందుకు తీసుకురాలేదు అని మాట్లాడతాడు అంటే ఎంత వాస్తవ దూరంగా ఉంటాయి జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు అనేదానికి ఒక ఉదాహరణ గతంలో ఏం మాట్లాడాడు అది జాతీయ మీడియా వాళ్ళు అడిగినప్పుడు మాత్రమే స్పెషల్ స్టేటస్ అనేటువంటి మాట వచ్చిందండి లేకపోతే ఆ మాట కూడా ఎప్పుడు రాలేదు అప్పుడెప్పుడో చంద్రబాబు నాయుడు కాంప్రమైజ్ అయ్యి స్పెషల్ స్టేటస్ బదులుగా స్పెషల్ ప్యాకేజ్ తీసుకున్నాడు అందువల్ల ఇప్పుడు ఇంకా చేయడానికి ఏమీ లేదు చంద్రబాబు నాయుడే మోసం చేసేసాడు అయిపోయింది అన్నాడు మరి అది జరిగిపోయిన అధ్యాయం కదా ఇప్పుడు ఎందుకు కొత్తగా అడుగుతున్నాడు అని ఆయన తెలియదా మరి ప్రత్యేక హోదా బదులుగా ప్రత్యేక ప్యాకేజ్ చంద్రబాబు నాయుడు తీసుకున్నాడు అని నువ్వే చెప్పావు కదా గతంలో అది మరి గతించిన అధ్యాయం అయితే ఇప్పుడు మళ్ళీ దాని గురించి ఎందుకు మాట్లాడతాడు అది తీసుకురావాలట లేకపోతే రాష్ట్రంలో ఉన్న యువతకు సమాధానం చెప్పాలంట చంద్రబాబు నాయుడు మొత్తంగా నిన్న జగన్మోహన్ రెడ్డి స్పీచ్ వింటే మనకు అర్థమైంది ఏంటంటే ఆయన ఆలోచనలో ఎటువంటి మార్పు లేదు ఆయన ఇంకా ఆల్టర్నేటివ్ రియాలిటీలోనే బతుకుతున్నాడు ఆయన వాస్తవాలను గ్రహించడానికి ఏమాత్రం ఇష్టపడడం లేదు ఆయన తత్వం అట్లాగానే ఉంది ఓటమి నుంచి ఏదైనా పాఠాలు నేర్చుకొని ఈసారి ఏమైనా మెరుగ్గా ఉంటాడా అనేటువంటి ఆశ ఎవరికైనా కొంచెమైనా ఉంటే ఆ ఆశ నిరాశ అయింది అది నిరాశగానే మిగులుతుంది అని నిన్న మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రూవ్ చేశాడు ఆయన మాటల్లో ఒక నిరాశ ఉన్నది కానీ ఆ నిరాశ ఎందుకు వచ్చిందంటే అసలు నేను ఒక స్కీమ్ను కనిపెట్టాను ఏమిటి ఆ స్కీమ్ అంటే బటన్ నొక్కటం అందరికీ బట్టలు నొక్కి నాకు కావాల్సినంత ఓటు బ్యాంక్ని క్రియేట్ చేసుకున్నాను అయినా కూడా నేను ఎట్లా ఓటం పొందాను అనే విషయం అర్థం కావడం వల్ల ఐ థింక్ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు స్టిల్ గ్రాప్లింగ్ విత్ దట్ ప్రాబ్లం ఎందువల్ల నేను ఇన్ని బట్టలు నొక్కినా నేను చాలా పకడ్బందీగా ప్లాండ్గా నాకు కావాల్సినంత ఓటు బ్యాంక్ని క్రియేట్ చేసుకున్నా కూడా నేను ఓటమి పాలయ్యాను ఎందుకంటే ఎప్పటికీ నేనే ముఖ్యమంత్రిగా ఉంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు ఎందుకంటే అతను సృష్టించుకున్నటువంటి ఆల్టర్నేట్ ప్రపంచం ఏదైతే ఉందో ఆ ప్రపంచంలో ఎప్పటికీ అతనే ముఖ్యమంత్రి అందువల్లనే రుషికొండ మీద రాజభవనం కట్టుకున్న ఇక్కడ తాడేపల్లిలో ముప్పై అడుగుల ఎత్తులో కంచె వేసుకున్న స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అని తనకు తానే ఒక ప్రొటెక్షన్ తయారు చేసి దానికోసం ఒక చట్టం చేసుకొని ఒక ఐదు వందల మందిని తన కోసం పెట్టుకున్న ఇవన్నీ ఎందుకు చేశాడు అంటే నేనే ఉంటాను ఎప్పటికీ ముఖ్యమంత్రిగా ఇక నాకు తిరుగులేదు నేను ఒక అద్భుతమైనటువంటి ఒక స్కీమ్ను కనిపెట్టాను ఏ విధంగా అధికారంలో కొనసాగాలో అనే మాట గతంలో కూడా ఆయనే చెప్పాడు మనం ముప్పై ఏళ్ళు ఉంటాం అధికారంలో అని చెప్పాడు మీ గుర్తుండే ఉంటుంది చాలాసార్లు చెప్పాడు ఆ మాట అంత నమ్మకం విశ్వాసం ఎందుకంటే అతను ప్రజలను చాలా తక్కువ అంచనా వేస్తాడు వాళ్ళ మొహాన కొంచెం డబ్బులు విదిలిస్తే చాలు వాళ్ళు ఎప్పటికీ బానిసలాగా ఉంటారు అనేది ఆయన గతంలో రాయలసీమలో చేసినటువంటి ఫ్యాక్షన్ రాజకీయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తం రాష్ట్రం అంతా రెప్లికేట్ చేద్దాం అనుకున్నాడు కడపలో ఏ విధంగానైతే గత ముప్పై సంవత్సరాలుగా వైఎస్ కుటుంబం గెలుస్తూ వచ్చిందో రాష్ట్రం అంతా కూడా అదేవిధంగా ఆ స్కీమ్ని రెప్లికేట్ చేస్తే మనమే ఎప్పటికీ గెలుస్తాము అనుకున్నాడు ఆ విధంగా గెలవకపోయేసరికి అతనికి పిచ్చి అయింది ఇప్పుడు అందువల్ల ఎందువల్ల వేయలేదు ఓట్లు ఎందువల్ల వేయలేదు అనే దానికి అవాతాతలు అక్క చెల్లెమ్మలు ఏమయ్యారు వీళ్ళంతా వీళ్ళ ప్రేమలేమైనాయి అని ఆవేదన పడతా ఉంటాడు ఒకవైపున మరొక వైపున వేరే ప్రభుత్వం ఉన్నది అనేటువంటి రియాలిటీని ఒప్పుకోవడానికి ఇష్టపడ్డాం అందువల్ల అతను ముందు మాట్లాడేది ఏమిటంటే కొత్త ప్రభుత్వం వచ్చి ఇంకా మరి రెండు వారాలు కూడా కాలేదు కానీ అప్పుడే ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వాళ్ళకి సింగిల్ డిజిట్ వస్తుంది అని మాట్లాడతాడు ఇప్పుడు ఆయనకి ఆల్మోస్ట్ సింగిల్ డిజిట్ వచ్చింది అనేటువంటి రియాలిటీని గ్రహించాడు అంటే జగన్మోహన్ రెడ్డి మారలేదు అనే విషయం స్పష్టం